అలాగే బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా మనకి సమ్మెలో చాలా మంది పాల్గొన్నారు.
వస్తా వస్తుంది. మనకి ఎంతకాలం వస్తుంది కంగారు.
అలాగే మన కార్మిక సంఘాల అనుబంధ సంఘాలకు సంబంధించి అందరికీ కూడా ఇవాళ ఎండ చాలా తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా ఏమీ లెక్క చేయకుండా మహిళలు సైతం, స్కీమ్ వర్కర్లు సైతం చాలా పట్టుదలగా ఇవాళ ఈ ర్యాలీని జయప్రదం చేసినందుకు మన రెండు సంఘాల తరఫున ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ విప్లవ అభినందనల్ని తెలియజేస్తా ఉన్నాం.
ఒకసారి కిందకి వెళ్దాం. వద్దు వద్దు, వాయిస్ ఏమో.
ఈరోజు జాతీయ సమ్మె, వాస్తవంగా మన సమ్మె మనం మే 20వ తేదీన జరగాల్సినటువంటి సమ్మె. దేశంలో ఇవాళ అవసరం లేకపోయినా ఒక
బాబీ ఒకసారి అమ్మా,
యుద్ధాన్ని మోడీ గారు క్రియేట్ చేసి తన గొప్పని చాటి చెప్పడం కోసం, తద్వారా ఈ దేశ ప్రజల యొక్క మన్ననల్ని అలాగే రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఓట్లని దండుకోవడం కోసం చేసినటువంటి ఒక యుద్ధం మనం చూసాం. ఆ యుద్ధం జరుగుతున్నటువంటి
దగ్గరికి వెళ్ళక్కర్లేదురా బాబీ ఒకసారి.
నేపథ్యంలో మనం సమ్మె కార్మిక సంఘాలన్నీ కూర్చుని సమ్మెని వాయిదా వేసి ఈ రోజుకి వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ మనం అడుగుతున్నటువంటి డిమాండ్స్ అన్ని కార్మిక సంఘాల తరఫున 17 డిమాండ్స్ ఇవాళ ఉన్నాయి. ఇవన్నీ జాతీయ కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అలాగే ఉపాధ్యాయ సంఘాలు, అలాగే ఫెడరేషన్లు పెద్ద ఎత్తున ఇవాళ ఈ సమ్మెలో మన డిమాండ్స్ ని పెట్టడం అనేటువంటి జరిగింది.
అరే బాబీ బాబీ హలో హలో,
ఇందులో మన ఈ డిమాండ్స్ అన్ని కూడా మనం పరిశీలించినట్టయితే ప్రధానంగా మన దేశంలో ఉన్నటువంటి రిక్షా కార్మికుల దగ్గర నుంచి, హమాలీ కార్మికుల దగ్గర నుంచి, ఫ్లైట్ నడిపేటువంటి కార్మికుల వరకు కూడా అందరి డిమాండ్స్ ని అందులో చేర్చడం జరిగింది.
అరే బాబు గారు ఎదుర్కొనండి, వాయిస్ వినపడాలి కదా.
ఆ సమస్యల్ని పరిష్కారం చేయాలని మోడీ ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్రాలకి ఎన్నోసార్లు ఉద్యోగ కార్మిక సంఘాలు అనేక సార్లు విన్నవించినా మనం ఎక్కడా కూడా పాలకులు వాటిని ఎక్కడా పరిశీలించలేదు.
ఎదరికెళ్తే
వాటి గురించి ఆలోచించే ఓపిక, సహనం లేకపోవడం వల్లనే అనివార్యంగా ఇవాళ 9వ తేదీన జాతీయ సమ్మెకి పిలుపువ్వడం జరిగింది. ఈ సమ్మె ఇవాళ ఈ సమ్మెలో మనందరం చూసాం, మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. అనేక మంది కార్మికులు ఇవాళ ఉద్యోగ సంఘాలు, బ్యాంకులు ఇవాళ ఈ దేశాన్ని బాగుండాలి అని కాంక్షించినటువంటి ప్రతి కార్మిక సంఘం ఇవాళ సమ్మెకి, స్ట్రైక్కి పిలిపించినాయి. అందరూ కూడా ఇవాళ ఇంటి దగ్గర కూర్చోకుండా వాళ్ళందరూ కూడా ఇవాళ మన ముందుకు వచ్చినటువంటి పరిస్థితి వాళ్ళు మనం చూసాం. వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందిస్తా ఉన్నాం. ఇవాళ మన ప్రధానమైన డిమాండ్స్ మనం చూసినప్పుడు ఒకటి ఏదైతే లేబర్ కోడ్స్, ఇవాళ లేబర్ కోడ్స్ అనేటువంటిది చాలా చాలా ప్రమాదకరమైనటువంటిది. కార్మిక వర్గానికి ఇవాళ ఇప్పుడు వరకు ఉన్నటువంటి అన్ని హక్కులకి ఇవాళ కోల్పోయే ప్రమాదం లేబర్ కోడ్స్ ద్వారా జరుగుతుంది. అందుకనే ఇవాళ మనందరం కూడా ఇవాళ మనం ఈరోజు జీతాన్ని కోల్పోయాం. చాలా మంది మన ఇవాళ డ్యూటీలకి వెళ్ళలేదు. ఇవాళ మన జీతాన్ని కూడా ఎందుకు కోల్పోయామంటే ఇవాళ ఇది ఒక్కరోజు జీతం పోతే ఇవాళ నష్టం లేదు, కానీ రేపు భవిష్యత్తులో అసలు మనం చేసేటువంటి పనికి భద్రత లేనటువంటిది, గ్యారంటీ లేనటువంటిది, అలాగే కనీస వేతనం అమలు కానటువంటి పరిస్థితుల్లోకి మనం లేబర్ కోడ్స్ ద్వారా నెట్టబడతా ఉన్నాం. అందుకనే ఇవాళ మనం లేబర్ కోడ్స్ని ఖచ్చితంగా మొదటి డిమాండ్ రద్దు చేయాలని చెప్పి ఇవాళ మనం చెప్పడం జరుగుతా ఉంది. రెండోది, ఇవాళ ఈ నరేంద్ర మోడీ అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ ధరలు విపరీతంగా ఒకళ్ళ మీద ఒకళ్ళ పోటీ పడి పెంచుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇవాళ కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలి అనే యావత్ కార్మిక సంఘాలు ఇవాళ చెప్పడం కాదు, గత 10 ఏళ్లుగా ఇవాళ దాన్ని డిమాండ్గా పెట్టి మనం పోరాడుతూ ఉంటే ఈ నరేంద్ర మోడీకి ఎక్కడా కూడా ఇవాళ చెవులు ఉండి కూడా వినపడనట్టుగా, కళ్ళు ఉండి కూడా కనపడనట్టుగా ఇవాళ వ్యవహారం చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. అంటే కార్మికులు ఎప్పుడూ కూడా గ్యారంటీగా ఉండకూడదు, కార్మికులకి కనీస వేతనం ఉండకూడదు, కార్మికులకి ఎలాంటి హక్కులు ఉండకూడదు. కానీ మోడీకి మాత్రం ఇప్పుడు మూడోసారి వచ్చాడు, మళ్ళీ 29లో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం అని చెప్తా ఉన్నాడు. ఆయన మాత్రం ఇవాళ శాశ్వతమైనటువంటి ప్రధానిగా ఉండాలని కోరుకుంటున్నాడు. కార్మికులకు మాత్రం ఇవాళ కనీస వేతనం ఉండకూడదు, హక్కులు ఉండకూడదు అనేటువంటి పద్ధతి ఇవాళ మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని ఇవాళ కార్మిక సంఘాలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. అందుకనే ఇవాళ కార్మికులు ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు ఇవాళ మన సత్తా ఏంటో ఇవాళ చాటి చెప్పడం కోసం ఇవాళ మనం ఈ నిరసన కార్యక్రమాన్ని, ఈ సమ్మెని ఇవాళ మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం, అలాగే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా 8 గంటల్ని 12 గంటలకు మార్చింది. మహిళలకి నైట్ షిఫ్ట్లు లేవు ఇప్పుడు వరకు, వాళ్ళకు కూడా నైట్ షిఫ్ట్లని ఇవాళ కొత్తగా తీసుకొచ్చారు. అలాగే ఎంత చేశారు, కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకి కనీస వేతనం పెంచాలనేటువంటి జ్ఞానం కానీ ఆలోచన కానీ ఇవాళ ఈ ప్రభుత్వానికి కూడా లేదు. గత ప్రభుత్వం కార్మికులకి ద్రోహం చేస్తే, ఉద్యోగులకి ద్రోహం చేస్తే ఈ ప్రభుత్వం కూడా అదే దారిలో ఇవాళ నడుస్తూ ఉంది. అందుకని మనం ఇవాళ మీరందరూ ఎవరో భ్రమలు ఉండాల్సిన అవసరం లేదు.
ఇవాళ సమ్మె చేస్తే ఈ ప్రభుత్వాలు మారిపోతాయి, ఈ ప్రభుత్వాలు మన డిమాండ్స్ అంగీకరిస్తాయి, ఇవాళ మనం ఇంకా హాయిగా ఉండొచ్చు అని మీరు ఎవరు అనుకోవద్దు. ఈ ప్రభుత్వాలు నక్క చిత్తులు చేసేటువంటి ప్రభుత్వాలు ఇవి. ఇవి రకరకాలైనటువంటి నాటకాలు ఆడే ప్రభుత్వాలు. ఎన్నికలు వచ్చినప్పుడు ఒక మాట చెబుతారు, ఎన్నికలు అయిన తర్వాత ఇంకొక మాట మాట్లాడతారు. ఇవాళ అధికారంలోకి మళ్ళీ వస్తున్నాం అనుకుంటే ఇంకొక పద్ధతుల్లో ఇవాళ మాట్లాడతారు. కాబట్టి వీళ్ళ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ ఈ ఉద్యమం ఇవాళ ప్రారంభం అయింది. మనం ఇవాళ ఈ సమ్మె ఇవాళే ప్రారంభమైంది. రేపొద్దున దీన్ని అమలు చేస్తే ఇవాళ యావత్తు కార్మిక సంఘాలన్నీ కూడా నిరవధిక సమ్మె చేయాలని గతంలోనే నిర్ణయించాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి రేపు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ లేబర్ కోడ్స్ని ఇవాళ రద్దు చేసేంత వరకు, అలాగే పాత కార్మిక చట్టాలు 8 గంటల పనిని అమలు చేసేంత వరకు, అలాగే వాళ్ళు 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు.